This DSR with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. వానమ్మ రావమ్మ. ఊరించి ఉసురుమనిపించిన ఋతుపవనాలు. ఏరువాక మొదలై 10 రోజులు దాటిన జాడలేని వానలు. ముందస్తు వర్షాలతో విత్తనాలు నాటిన రైతుల్లో దిగులు. చినుకు తడిలేక మట్టిలోనే మాడిపోతున్న సీడ్స్. రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో 41% లోటు వర్షపాతం. వరంగల్, హన్మకొండ సహా 13 జిల్లాల్లో అత్యధిక లోటు. పలు చోట్ల వర్షాల కోసం కప్పతల్లి ఆటలు. రోహిణి కార్తీలో ముందస్తుగా మురిపించిన వానలు ఇప్పుడు పత్తా లేకుండా పోయాయి. 10 రోజుల ముందుగా నైరుతి పవనాలు రాష్ట్రంలోకి వచ్చిన మరో 2 రోజుల్లో ఆరుద్ర కార్తీలో ప్రవేశించనున్న చినుకు జాడలేదు. వ్యవసాయానికి అదను దాటుతున్న భూమిలో పదను లేక రైతులు విత్తనాలు నాటలేకపోతున్నారు. ముందస్తు వర్షాలను నమ్మి పత్తి, పెసర, మక్క విత్తనాలు నాటిన రైతులు ఎండలతో ఇప్పుడు అవి మాడిపోతున్నాయేమోనని బుగులు పడుతున్నారు. కాలం కంటే ముందే కురిసిన వర్షాలు ఊరించి ఉసురు మనిపించాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలం అవుతుందనే నమ్మకంతో దుక్కులు సిద్ధం చేసుకున్న రైతులు వాన ఎప్పుడు పడుతుందా అని మొగులు దిక్కు చూస్తున్నారు. పలు చోట్ల వర్షాల కోసం కప్పతల్లి ఆటలు ఆడుతున్నారు. ఇజ్రాయెల్ దాడులు ఆపేదాకా అమెరికాతో చర్చలేవు తేల్చి చెప్పిన ఇరాన్ విదేశాంగ మంత్రి. యుద్ధంలోకి మూడో దేశం ఎంటర్ అయితే తీవ్ర పరిణామాలు. పాకిస్తాన్కు పరోక్షంగా స్ట్రాంగ్ వార్నింగ్. ట్రంప్తో పాక్ ఆర్మీ చీఫ్ భేటీపై రియాక్షన్. ఇండియా వైఖరి పట్ల ఎలాంటి నిరాశ లేదని వెల్లడి. మిడిల్ ఈస్ట్ అస్థిరమైతే ప్రపంచానికి శాంతి ఉండదు, జిన్పింగ్. అణు కేంద్రాలపై దాడి అంతర్జాతీయ రూల్కు విరుద్ధం, సౌదీ. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న దాడులు. ఇరాన్ బాలిస్టిక్ మిస్సైల్ దాటికి సదరన్ ఇజ్రాయెల్లోని బీర్షెబాలో ఓ అపార్ట్మెంట్ ముందు మంటలు ఎగిసిపడుతున్నాయి. బ్యాంకింగ్ వ్యవస్థలో లొసుగుల వల్లే ఎగవేతలు. బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని వేల కోట్ల రూపాయల మేర ఎగవేతలకు పాల్పడుతున్నారని, బ్యాంకింగ్ వ్యవస్థలో లోపాలే అందుకు కారణమని హైకోర్టు అభిప్రాయపడింది. ఆ భారాన్ని సామాన్యులపై ఛార్జీల రూపంలో మోపుతున్నారని పేర్కొంది. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో మహిళా మావోయిస్టు మృతి. ఛత్తీస్గఢ్ కాంకేరా జిల్లాలో శుక్రవారం జరిగిన ఎన్కౌంటర్లో మహిళా మావోయిస్టు మృతి చెందారు. ఆమెను పిఎల్జీపీఏ కమాండర్ శాంతిదేవిగా గుర్తించారు. మిగిలిన మావోయిస్టుల కాల్పులు జరుపుకుంటూ పారిపోయారని పోలీసులు వెల్లడించారు. గిల్, జైస్వాల్ సెంచరీలు. ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్లో భాగంగా శుక్రవారం మొదలైన తొలి టెస్టును ఇండియా అద్భుతంగా ఆరంభించింది. శుభ్మన్ గిల్ 124 బ్యాటింగ్, యశస్వి జైస్వాల్ 101 దుమ్ము రేపారు. ఫస్ట్ డే ఆట ముగిసే సమయానికి ఇండియా స్కోర్ 359/3.
బనకచర్లపై ఏపీని చర్చలకు పిలుస్తాం. దీనిపై 23న జరిగే కేబినెట్లో నిర్ణయం తీసుకుంటాం. మేము వివాదాలను కోరుకోం, తెలంగాణ హక్కులను వదులుకోం. ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. బనకచర్లపై ఏపీ సీఎం చంద్రబాబు తీరు సరికాదు. ముందు మాకు చెప్పాల్సింది పోయి కేంద్రం చుట్టూ తిరుగుడేంది? గోదావరి జలాలను ఆంధ్రాకు రాసిచ్చిందే మామ అల్లులు కేసీఆర్, హరీష్. బనకచర్ల ప్రాజెక్టుకు కేసీఆర్ హయాంలో పునాది. చచ్చిన పార్టీని బతికించుకునేందుకు ఇప్పుడు బీఆర్ఎస్ కుట్రలు. జీబీ లింకును వాడుకుంటూ సెటిల్మెంట్ను రగించాలని చూస్తున్నారు. కిషన్ రెడ్డికి ట్యూషన్ మాస్టర్ కేసీఆర్, కేటీఆర్కు లైజనింగ్ ఆఫీసర్ కిషన్ రెడ్డి అంటూ విమర్శ. జల వివాదాల పరిష్కారం కోసం గోదావరి బనకచర్ల లింకుపై అడుగు ముందుకేసి ఏపీ ప్రభుత్వాన్ని తామే చర్చలకు ఆహ్వానిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. పొరుగు రాష్ట్రాలతో వివాదాలు కోరుకోలేదని, ఇరు రాష్ట్రాల మధ్య నీటి పంచాయతీలు వద్దే వద్దని తమ నినాదమని, కూర్చొని మాట్లాడుకుంటే రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు పరిష్కారం అవుతామని భావిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ నెల 23న రాష్ట్ర మంత్రివర్గం భేటీ కానుంది. అందులో ఈ అంశంపై చర్చించి నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. ప్రాజెక్టు బై ప్రాజెక్టు చర్చించుకొని న్యాయ సాంకేతిక పరంగా చర్చించుకుందామని ఏపీ సీఎం చంద్రబాబుకు పిలుపునిచ్చారు. సంప్రదింపుల ద్వారా సమస్యకు పరిష్కారం కనుక్కునేందుకు తాము సిద్ధమేనని, అయితే ఎవరి కోసమో తెలంగాణ హక్కులు వదులుకోమని స్పష్టం చేశారు. కృష్ణా గోదావరి నదుల్లో నీటి పంపకాల అంశం గత 10 ఏళ్లుగా మరింత జటిలమైందన్నారు. ఈ విషయంలో తెలంగాణ కేటాయింపులు తేలితే ఇతర అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పారు. అందుకే ఇదంతా చేస్తున్న 2029 ఎన్నికల్లో మళ్లీ గెలిచేందుకు ప్రధాని మోదీకి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అవసరం ఉంది. అలాగే చంద్రబాబు నాయుడుకు గోదావరి వరద జలాలు అవసరం ఉంది. తెలంగాణలో పార్టీని బతికించుకోవడానికి బీఆర్ఎస్కు పోలవరం, బనకచర్ల అవసరం ఉంది. అందుకే వీరంతా కలిసి కాంగ్రెస్ను నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని అంటున్నారు. ఈఎన్సీ అనిల్ కుమార్ పై బదిలీ వేటు, నేరుగా ప్రభుత్వానికి రిపోర్ట్ చేయాలని ఆదేశం. ఆయన స్థానంలో అంజాద్ హుస్సేన్కు బాధ్యతలు. మేడిగడ్డ బ్యారేజ్కి గ్రౌటింగ్ చేయించిన అనిల్, దాంతో బ్యారేజ్ కుంగుబాటుకు కారణాలు తెలుసుకునే వీలు లేకుండా పోయిందని ఎన్డీఎస్ ఫైర్. అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయిన ఈఈ నూనె శ్రీధర్ బదిలీని గతంలో అడ్డుకున్నారని ఆయన ఆరోపణలు. ఇరిగేషన్ శాఖలో అధికారులపై ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. కాళేశ్వరంపై విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ ఆధారంగా ఇప్పటికే 38 మంది అధికారులకు షోకాజ్ నోటీసులు ఇవ్వగా, ఇప్పుడు ఈఎన్సీ జనరల్ అనిల్ కుమార్పై బదిలీ వేటు వేసింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజ్కి గ్రౌటింగ్ చేయడం, ఈఈ నూనె శ్రీధర్ ట్రాన్స్ఫర్ విషయంలో ఏకపక్ష నిర్ణయం తీసుకోవడం వంటి వివరాల్లో అనిల్ కుమార్పై సీరియస్గా ఉన్న ప్రభుత్వం తాజాగా ఆయన్ని బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 16నే అనిల్ కుమార్ను ట్రాన్స్ఫర్ చేస్తూ ఇరిగేషన్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రాహుల్ బొజ్జా ఉత్తర్వులు రెడీ చేయగా వాటిని శుక్రవారం విడుదల చేశారు.
వెంటనే ప్రభుత్వానికి రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. ఏసీబీ కస్టడీకి ఇరిగేషన్ ఈఈ శ్రీధర్ 5 రోజుల పాటు విచారించనున్న అధికారులు. ఫస్ట్ రోజు విచారణలో జీతభత్యాలు, నెలవారీ ఖర్చులపై ఆరా. ఇంగ్లీష్ మాట్లాడడం సిగ్గుచేటు కాదు, దేశంలో ప్రతి బిడ్డకు నేర్పించాలి రాహుల్. పేదలకు ఇంగ్లీష్ను దూరం చేసేందుకు బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్ర. పేద పిల్లలు ఆ భాషలో నేర్చుకోవడం వారికి ఇష్టం లేదని ఫైర్. హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలను రాహుల్ కౌంటర్. అప్పులున్న అభివృద్ధి చేస్తున్నాం, పేదల సంక్షేమానికి కట్టుబడి ఉన్న మంత్రి వివేక్ వెంకటస్వామి. కాంగ్రెస్ ప్రభుత్వంలో పేదల కష్టాలు ఒక్కొక్కటి తీరుతున్నాయి. ఇన్ఛార్జ్ మంత్రిగా ఉమ్మడి మెదక్ జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని హామీ. సిద్దిపేట జిల్లాలో పర్యటించిన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రాసిడింగ్స్ అందజేత. రాష్ట్రంలో భూ సమస్యలు 7 లక్షలు. రాష్ట్ర వ్యాప్తంగా 10,954 గ్రామాల్లో ముగిసిన రెవెన్యూ సదస్సులు. భారీగా అప్లికేషన్లు. ఒక్క గ్రామంలో 100 నుంచి 150 మంది బాధితులు. అన్ని గ్రామాల్లో 300కు పైగానే అప్లికేషన్లు. కేటగిరీల వారీగా డిసైడ్ చేయాలని నిర్ణయం. సమస్యల పరిష్కారానికి 15 ఆగస్టు డెడ్లైన్ పెట్టుకున్నామని సర్కారు. రాష్ట్ర వ్యాప్తంగా 10,000కు పైగా గ్రామాల్లో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో 7 లక్షలకు పైగా భూ సమస్యలు వెలుగులోకి వచ్చాయి. ఒక్కొక్క గ్రామంలో సరాసరి 100 నుంచి 150 మంది బాధితులు ఉండగా కొన్ని గ్రామాల్లో ఈ సంఖ్య 300కు పైగా ఉన్నట్టు వెల్లడైంది. అధికారుల పనితీరుపై మెరుగ్గా ఉన్న చోట సమస్యలు తక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ధరణి పోర్టల్ పరిష్కారం కాని సమస్యలు ఇప్పుడు భూభారతి చట్టం కింద పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందుకోసం రెవెన్యూ సదస్సులు నిర్వహించి దరఖాస్తులు స్వీకరించింది. ఈ సందర్భంగా వచ్చిన దరఖాస్తులు కేటగిరీల వారీగా విభజించి ఆగస్టు 15వ తేదీలోగా అన్ని సమస్యలు పరిష్కరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నెల 3 నుంచి హైదరాబాద్ జిల్లా మినహా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో రెవెన్యూ సదస్సులు జరిగాయి. 85% మండలాల్లో అధిక సమస్యలు గత ధరణి పోర్టల్ పరిష్కారం కాని భూ సమస్యలను ఇప్పుడు భూభారతి చట్టం అమల్లోకి భాగంగా పరిష్కరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. బండి సంజయ్ ఫోన్ కూడా ట్యాప్. సాక్షి స్టేట్మెంట్ రికార్డు చేసేందుకు సమయం కోరిన సిట్. సంజయ్ సన్నిహితులు, సిబ్బంది ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నట్లు గుర్తింపు. ఫోన్ ట్యాపింగ్ గురించి నాటి డీజీపీకి అంతా తెలుసు. పలువురు సీనియర్ అధికారులకు సమాచారం ఉంది. ఐదో రోజు సిట్ విచారణలో ప్రభాకర్ రావు వెల్లడి. మా ఆఫీస్ వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసిండ్రు. ఫోన్ ట్యాపింగ్ చాలా భయంకరమైంది కిషన్ రెడ్డి అంటుడు. కాంగ్రెస్, బీఆర్ఎస్ కలిసి నాటకాలు ఆడుతున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ కోరిన రేవంత్ రెడ్డి ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. బీజేపీని అడ్డుకునేందుకు ఆ పార్టీలు కుట్రలు చేస్తున్నాయి. బీజేపీతో తెలంగాణకు రక్షణ అని వ్యాఖ్య.